హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈవినింగ్ అయితే ఇంకా మా పిల్లలు మధ్యాహ్నం స్కూల్కి వెళ్తారని చెప్పాను కదా మార్నింగ్ వ్లాగ్లో.
ఏంటక్కడ అర్థమవుతుంది?
స్కూల్కి వెళ్ళారు, ఇంకా ఈవినింగ్ వచ్చే టైం అయిందనమాట. వాళ్ళు వచ్చేసరికి నాకు కొన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకుంటాను. స్నాక్స్ అవి రెడీగా ఉంచేసాను అనమాట. బస్సులో వచ్చేసరికి లేట్ అవుద్దనేసి ఈ రోజు అయితే తీసుకొచ్చారు. ఈవినింగ్ నేను పిల్లల కోసం వెళ్ళినప్పుడు మా వారు నేను వంకాయలు వచ్చేసాయని మొత్తం కోసానమాట. చూడండి ఎన్ని వంకాయలు వచ్చాయో, ఎన్ని కేజీలు వంకాయలు ఇచ్చాయనమాట.
ఎందుకు చెక్
ఆ రెండు చెట్లు బయట ఉన్నవే ఫుల్గా వచ్చేసాయి అనమాట వంకాయలు అయితే. ఎప్పుడు కోసినా కనీసం రెండు మూడు కేజీలకి ఎక్కువగానే కోస్తాను.
ఇదే
చాలా మందికి ఇచ్చాను ఆల్రెడీ.
ఇదే
నిన్న త్రీ డేస్ ఫోర్ డేస్ బ్యాకే మా పనావిడ కూడా కోసుకొని వెళ్ళింది. కొన్ని కోసుకొనా అంటే కోసుకోమన్నాను, హాఫ్ కిలో వరకు తీసుకొని వెళ్ళింది అనమాట. ఈ రోజు ఇంకా ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ ఇన్ని వంకాయలు వచ్చాయి.
చెప్పకు.
వీటితోటి ఏమేమి రెసిపీ చేయాలని ఆలోచించుకుంటాను నేనైతే. మ్యాక్సిమం నాకు కర్రీ అంటేనే చాలా ఇష్టము, లేదంటే పచ్చడి కానీ. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. హైదరాబాద్ వెళ్తే కనుక ఖచ్చితంగా మిస్ అవుతాం అనమాట.
I
main వంకాయలు ఒకటి కంటిన్యూ, కాకరకాయలు వంకాయలు కంటిన్యూస్గా వచ్చాయి.
I G
చాలా ఎన్నెన్ని కేజీలు వచ్చాయి అసలైతే, ఇప్పటికి కూడా వస్తూనే ఉన్నాయి. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇంకా పూత పిందె చాలా ఉంది. దీనికి నేనైతే ఏమి ఇవ్వట్లేదు, కొంచెం కిచెన్ వేస్ట్, ఆ నీళ్ళు రెండు పూట్ల వాటర్ పెట్టేసి కొంచెం కిచెన్ వేస్ట్ ఇస్తున్నాను అనమాట.
S
దానికి ఇంతగానో వచ్చాయి.
two
అందులోనే ఇంకా వంకాయ ఒకటి మొండి చెట్టు కాబట్టి అన్ని వంకాయలు వచ్చాయి.
C
ఇంక ఈ కూరగాయలు ఇవన్నీ అయితే మిస్ అవుతాను. అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలి, నాకు కొంచెం ఓపిక ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే కనుక పైన మా డాబా పైన అయితే ట్రై చేస్తాను కుండీలు అవి పెట్టి పెట్టుకోవడానికి.
ఒక కలర్ స్పెల్లింగ్ చెప్పవా? కలర్
మెయిన్ అయితే మట్టిలో వేసినంత బాగా అయితే రావు, వస్తాయి కానీ దానికి చాలా మెయింటైన్ చేయాలి, ఇంకా దాని మీదనే ఉండాలన్నమాట.
C O
మనం టెర్రస్ గార్డెనింగ్ చేసుకోవాలనుకుంటే మెయిన్ దానికే మనం కేటాయించాలి టైం అంతా. మనకు కుదరదు కాబట్టి టబ్లో వేసుకునే ఆకుకూరల వరకైనా ట్రై చేస్తాను. ఇంకా అవన్నీ తీసుకొచ్చిన తర్వాత ఇల్లు ఊడ్చేసి బయట ఊడ్చేసి ఇంకా బట్టలు మార్నింగ్ వాష్ చేసినవి మడతలు అయితే పెట్టేశాను.
L O
పిల్లలు వచ్చేసరికి ఇల్లు నీట్గా పనంతా అయిపోయి ఉంటే ఇంకా తర్వాత వాళ్ళకి హోంవర్క్ చేయించుకోవచ్చు, డిన్నర్ కూడా ప్రిపేర్ చేయొచ్చు ఈజీగా.
L O E A చెప్పండి.
మీరు కూడా నాకైతే పని స్టార్ట్ చేశానంటే పని అమ్మటి పని అయిపోవాలన్నమాట. నాకు చిన్నప్పటి నుంచి కూడా అలాగే అలవాటు. ఏదైనా పని చేస్తే మధ్యలో వదిలేసి వెళ్ళడం, సగంలో ఎవరైనా పిలిచినా కోపం వస్తుంది నాకు. సగం సగం ఎవరైనా చేసినా సరే ఆ పని కూడా సరిగ్గా మనం ఏదైనా పని చేసినప్పుడు అది ప్రాపర్గా చేయకపోయినా, సగం సగం చేసినా, నాకు కూడా సగంలో వదిలేయాలన్నా పని వదిలేసి రావాలన్నా కూడా అంటే చిరాగ్గా అనిపిస్తుంది అనమాట. అసలు చేయకుండా ఉంటే ఓకే, చేస్తే పూర్తిగా చేయాలి.
I
అటు ఇటు కాకుండా చేస్తే నిజంగానే కోపం వస్తుంది. నాలాగే ఎంతమంది మెయిన్ అవి సరిగ్గా లేనప్పుడు, ఎక్కడ ఉండాల్సిన ఒక్కరు లేనప్పుడు మాత్రం కోపం వస్తుంది.
O
ఇంకా అది ఓసిడిగా ఉండి ఏదైనా కానివ్వండి, ఏదైనా అనుకోండి, కానీ చాలామంది ఉంటారు ఇలాగనే, ఎందుకు సగం సగం చేసావు, అసలు చేయకుండా ఉన్నా బాగుండు కదా అని చాలామంది అంటారు.
O E.
నాకు కూడా అలానే అనిపిస్తుంది.
ఇంక ఇదైతే మధ్యాహ్నం పప్పు చేశాను కదా, మధ్యాహ్నం మా పిల్లలు వెళ్ళేసరికి నేను పప్పు అయితే వండేసాను. ఇంకా తాలింపు కూడా వేసాను, కొంచెం ఇంగు వేసేసి లాస్ట్లో పప్పు అయితే వేసాను. దీంట్లో మనం పెసరపప్పు కూడా వేసాం కదా, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. అందులో దోసకాయ అంటే మా వాళ్ళందరికీ ఇష్టం కాబట్టి బాగా ఇష్టంగా తిన్నారు.
థింగ్స్ స్పెల్లింగ్ ఏంటి? థింగ్స్
దీంట్లోకి ఏదన్నా ఫ్రై కానీ, అప్పడాలు ఆల్రెడీ ఉన్నాయి, నేను ఇంకా వాళ్ళకి టైం అవుతుందనేసి పొద్దున ఎంత హడావుడైందో మధ్యాహ్నం కూడా అంతే అయింది. లేవడం లేటుగా లేస్తారు కదా మధ్యాహ్నం స్కూల్ అని, అప్పటికప్పుడే టిఫిన్ చేస్తారు.
స్టైల్ అనేది లేదు.
లేటుగా లేచి అప్పటికప్పుడే అన్నం తినాలి, వంట చేయాలి. టిఫిన్ అయిపోగానే ఆ గిన్నెలు బయట పెట్టేసి వంట అయితే చేసేసాను అనమాట. ఈరోజు కూడా అంతే హడావుడిగా అయింది. నిన్న నేను దీవెన అఫీషియల్ ఛానల్లో పెట్టిన డాండ్రఫ్ హెయిర్ ప్యాక్ అయితే చాలామంది రెస్పాండ్ అయ్యారు, చాలా బాగుంది. అలాగే హెయిర్ ఫాల్ ఆగడానికి ఒక మంచి ఆయిల్ చూపించండి అక్క అన్నారు కదా, ఇవైతే కలోంజీ సీడ్స్ అండి, అంటే ఉల్లిగడ్డ విత్తనాలు అనమాట. బయట మనకి షాప్స్లో, మోర్లో, సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతున్నాయి ఇప్పుడు. ఎందుకంటే వీటితోటి మనం గార్డెనింగ్ చేసుకునే టైంలో కూడా వీటిని చల్లితే మనకి ఉల్లిగడ్డ అవి వస్తాయి కాబట్టి ఉల్లిగడ్డ మొక్కలు ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఉంటున్నాయి. దీన్నైతే ఒక స్పూన్ తీసుకొని జస్ట్ నా దగ్గర అన్ని ఆయిల్స్ ఉంటాయి, కలబంద, ఉసిరి, మందార పువ్వులతో చేసినవి అన్నీ ఉంటాయి. ఒక్కొక్క చిన్న చిన్న జామ్ బాటిల్స్లో పెట్టుకుంటాను నేను. రోజు ఒకటైతే ఎక్కువ అప్లై చేయను ఆయిల్, ఒకసారి ఒకటి యూజ్ చేస్తే ఒకటారు యూజ్ చేస్తాను. ఫస్ట్ అయితే మనం ఒక స్పూను కలోంజీ సీడ్స్ తీసుకొని దాన్ని ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎప్పుడైతే దాంట్లో ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది, మనకి ఆనియన్ సీడ్స్ కదా, మంచి ఫ్లేవర్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పొగ కూడా వస్తుంది అనమాట బాగా హీట్ అయిన తర్వాత. అప్పుడు మీకు ఎంత కావాలంటే అంత కొబ్బరి నూనె అయితే తీసుకోండి. నేను ఒక స్పూన్ కలోంజీ సీడ్స్కి ఫైవ్ స్పూన్స్ వరకు కొబ్బరి నూనె తీసుకున్నాను. వీటిలో బాగా మరిగించేసుకొని అవి చిటపట అంటే లైట్గా, ఎక్కువ ఆవాలంత సౌండ్ అయితే రాదు కానీ మనకు తెలుస్తుంది.
ఉందా?
వీడియోలో కూడా చూడండి ఇట్లా బబుల్స్లా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మీకు ఎన్ని కావాలంటే అన్ని మందార పూలు నీట్గా కడిగి కట్ చేసి ఇలా వేసుకోండి. అంటే దాంట్లో చీమలు ఏదన్నా ఏదన్నా ఉంటాయి కదా, అలాంటివి లేకుండా క్లీన్ చేసేసుకొని వేసుకోవాలి.
మంచి కదా. ఉందా? నీ హ్యాండ్ రైటింగ్లో వద్దు.
ఇవి పూర్తిగా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట.
ఇప్పుడు మారాలి.
అంతవరకు ఉంచేసి కాసేపు అలా రెస్ట్ ఉండనిచ్చి వాటికి చల్లారిన తర్వాత మనం స్ట్రైనర్ తోటి ఒక గిన్నెలో కానీ గ్లాస్ జార్లో కానీ దేంట్లోకైనా తీసుకొని అప్లై చేసుకోవచ్చు.
నీ హ్యాండ్ రైటింగ్లో కాదు.
రోజు పెట్టుకోవచ్చు, లేదంటే మీరు డే బై డే అని పెట్టుకోవచ్చు, హెడ్ బాత్ చేసిన తర్వాత పెట్టుకోవచ్చు, హెడ్ బాత్ చేయడానికి ముందు కూడా పెట్టుకోవచ్చు.
థింగ్స్ టిహెచ్
అది మన ఇష్టం ఎలా యూజ్ చేయాలని. కాకపోతే మనకి హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళకి మాత్రం ఇది మంచి చిట్కా అనమాట. జుట్టు అనేది తక్కువగా రాలుతుంది, అంటే వెంటనే ఆగిపోయిద్దని చెప్పలేము. ఏదైనా సరే మనకి టైం పడుతుంది.
ఏ
వెంటనే చిటికెలో ఏదైతే అది మ్యాజిక్ కాదు కాబట్టి కొంచెం టైం పడుతుంది.
నాదే నీది.
మనం ఒకసారి రెండుసార్లు ట్రై చేసి అవ్వనే అవ్వట్లేదు అనుకుంటే మాత్రం మనకి రిజల్ట్ అనేది రాదనమాట. మీరు రెడీ చేసుకొని పెట్టుకోండి.
నువ్వు ఆ నోట్ బుక్ తీసుకొచ్చినావు నువ్వు, అది పెద్దగా ఉంటుంది.
ఇది పిల్లలు పెద్దవాళ్ళు ఎవరికైనా పెట్టొచ్చు. ఇంకా మనకి వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది ఇది.